ఇక దానితో పాటుగా మరొక ప్రధానమైన అంశం ఏంది అంటే, ఇక ఇగో బస్సు యాత్ర మళ్ళీ షురు. నేడు రామగుండంలో కేసీఆర్ రోడ్ షో. రాత్రి ఎనిమిది గంటల నుంచి కొనసాగనున్న ప్రచారం అనంతరం ప్రారంభం కానున్న కేసీఆర్ బస్సు యాత్ర అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కేసీఆర్ గొంతును ఎన్నికల కమిషన్ ఆపగలిగింది కావచ్చు, కానీ కేసీఆర్ యొక్క ఓటు బ్యాంకును మాత్రం ఎవరు ఏంది అంటే ఆపలేరు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. ఎందుకు అంటే కేసీఆర్ అనే వ్యక్తి గురించి మీరు మాట్లాడాలనుకున్నా, కేసీఆర్ అనే వ్యక్తి గురించి మీరు ఏం చేయాలనుకున్నా కూడా గుర్తుపెట్టుకోరి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ లెజెండ్, మీరు గుర్తుపెట్టుకోరి. ఇప్పటికే తెలంగాణ మీద కుట్రలు రాసిన రవిప్రకాశం చూసినాం, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వేమూరి రాధాకృష్ణ చూసినాం. చాలామంది కూడా మన ప్రాంతానికి సంబంధించి ప్రశ్నించే గొంతుకల కా అంటే లేకుండా ఈ తెలంగాణ రాష్ట్రం మీద బూటకపు ప్రచారాన్ని ఏ విధంగా చేసిరో చూడొచ్చు. ఎన్నిసార్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం బ్యాన్ చేసిందో కూడా మనం చూస్తాం. అంటే మీడియాను బ్యాన్ చేయగానే గగ్గోలు పెడతారు, అంటే ల్యాప్టాప్లు ఇస్తే ఏడబెట్టుకుంటారు. మహిళా ఎమ్మెల్యేలు కూడా ఉంటారు కదా, అసభ్య పదం, కళ్ళు దాగిన కోతులు లెక్కనట. ఏ ఈయన ఏమన్నా తాగుతాడా, ఈయన రమ్మని మరి తాగిద్దాం, మా కాడ మస్తున్నాయి చెట్లు, మా గౌడన్నలు ఫుల్గా పోస్తారు, నాణ్యమైన కళ్ళు పోస్తారు, తాగుబుద్ధి అయితే చెప్తే నేనే తీసుకుపోతా కదా. కానీ తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ ఏంది ప్రాంతం మీద ఇదంతా కుట్రలు చేసే ప్రయత్నం కనబడుతుంది. కానీ ఇంకొకటి కూడా కనబడుతుంది. ఇగో మళ్ళొక మెసేజ్ కూడా వచ్చింది. ఇగో ఏమని వచ్చిందంటే, అన్న ఈరోజు పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్కు సంబంధించి బస్సు యాత్ర ఏదైతే ఉందో ఆ బస్సు యాత్రలో ఈరోజు మీరు స్పీచ్ కోసం వెయిట్ చేయాలి వాళ్ళు. ఎందుకు అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఏం మాట్లాడతాడు, ఏం కథ ఏదో చూడమని చెప్పు టీవీలల్లా, ఒక్కసారి లైవ్ డిబేట్ కథనే పరిస్థితి ఎట్లున్నది అనేది చూసిర్రు. మరి అలాంటిది కేసీఆర్ను మౌతును ఆపగలిగాలి కదా, కానీ ఓటు బ్యాంకును ఆపగలుగుతారా అంటూ ఒక పెద్ద మనిషి పెట్టిండు. ఇప్పుడు పెద్ద మనిషి పెట్టిండు. ఎందుకు అంటే ఆయన పూర్తి స్థాయిలో ఒకటే అంశాన్ని చెప్తారు, కేసీఆర్ బ్యాక్. నేను అరే అన్నా నువ్వేందన్నా మొత్తం బీఆర్ఎస్ సపోర్ట్గా మాట్లాడుతున్నావు అని చాలా, నేను బీఆర్ఎస్ విపక్షాలకు సపోర్ట్. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ సపోర్టే, బీఆర్ఎస్ పార్టీకి సపోర్టే, విపక్షాలు ఎవరికైనా సపోర్టే. మనం మీరు క్లియర్ కట్గా ఇది అర్థం చేసుకోవాలి. కానీ తెలంగాణ ప్రాంతం మీద దాడి జరుగుతుంది, అది మానసిక దాడా, భౌతిక దాడా, ఇతరత్ర కాదు. తెలంగాణ అనే ఒక మ్యాప్ మన తెలంగాణ రాష్ట్రానికి క్యాన్సర్ అనే ఒక మహమ్మారి సోకింది. దాన్ని శస్త్రచికిత్స చేసి తొలగించుకుందామా, లేకపోతే రాష్ట్రమంతా తినదాకా వెయిట్ చేద్దామా? ఇప్పటికే మూడు వందల మంది రైతులండి, ఆటో డ్రైవర్లు, ఇంతమంది చనిపోతూ ఉంటే తెలంగాణ వల్లకాడు కావడానికి మనం ఏమైనా చూస్తూ ఊరుకుంటామా? ఇది నేను ఎందుకు అంటే తెలంగాణ ఉద్యమంలో ప్రతి వాడ గల్లీ మొత్తం ఏంది అంటే పాదయాత్ర చేసిన నేత ఆయన. ఆయనకు తెలంగాణ మూలలలో ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఏదేది కావాలనేది తెలుసు. ఆయన ఉంటేనే తెలంగాణ బాగుంటుంది అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఇవాళ రాత్రి ఎనిమిది గంటలకు చూడుర్రి ఏం జరగబోతుందో చూడుర్రి. ఇక దాంతో పాటుగా మార్పింగ్ దొంగలు ఫేక్ కాంగ్రెస్.